కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నిన్న సాయంత్రం వైఎస్ఆర్సీపీ ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ బుట్టా రేణుక 22 కులాలకు సంబంధించిన హిందూ బీసీ శ్మశాన వాటికను పరిశీలించారు. 22 కులాలకు సంబంధించిన హిందూ శ్మశాన భూమి కబ్జాకు గురి కావడం దురదృష్టకరమని, 2023 మున్సిపల్ కౌన్సిల్ తీర్మానంలో అప్పుడు నేను లేనని, ఏది ఏమైనా అలా జరిగి ఉండకూడదని, ఇప్పుడు మా కౌన్సిలర్స్ చైర్మన్స్తో మాట్లాడి ఆ తీర్మానాన్ని రద్దు చేస్తామని, ఒకవేళ కమిషనర్ అడ్డుపడితే కోర్టుకు వెళ్ళడానికి కూడా సిద్ధమేనని అన్నారు బుట్టా రేణుక. బుట్టా రేణుక భర్త నీలకంఠప్ప మాట్లాడుతూ హిందూ శ్మశాన భూమి ఇక ముందు కబ్జా కాకూడదని, కబ్జా కాకుండా ఉండాలంటే తక్షణమే శ్మశాన భూమి చుట్టూ కాంపౌండ్ నిర్మించాలని, దానికి అయ్యే ఖర్చు ఎంతైనా మేమే భరిస్తామంటూ మాట ఇచ్చారు 22 కులాల బీసీ సంఘాలకు. వెంటనే దీనికి బుట్టా రేణుక ఇక సారు చెప్పారు కదా వెంటనే పనులు మొదలు పెట్టమని, భవిష్యత్తులో 22 కులాల బీసీ హిందూ శ్మశాన వాటిక భూమి విషయంలో ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము ముందుంటామని అనడంతో అక్కడున్న వైసీపీ శ్రేణులు 22 కులాల బీసీ జనం హర్షం వ్యక్తం చేస్తూ అభినందనలు తెలియజేశారు. బీసీ సంఘం నాయకులు విజేఆర్ కొండయ్య మాట్లాడుతూ శ్మశాన భూమి విషయంలో డబ్బులు వాటాలు ముట్టాయని, అది ఎవరో తేలితే ఇక నుండి వాళ్ళ ఇంటి దగ్గరే ఖననం చేస్తామని, అంతవరకు వాళ్ళకు బుద్ధి రాదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు విజేఆర్ కొండయ్య.
నేను కౌన్సిల్లో మాట్లాడతాను, మన వాళ్ళకందరికి చెప్తాను, దాన్ని రద్దు చేయండి అని.
ఓకే మేడం. Okay madam.
ఒకవేళ మున్సిపల్ కమిషనర్ వాళ్ళు ఏమన్నా అడ్డం వచ్చేదన్నా చేస్తే
ఇప్పుడు మా స్థలం వల్ల ఆక్యుపై చేసుకున్నారు, డబ్బులు కమ్ముకున్నారు. ఎవరైనా చనిపోతే వాళ్ళ ఇళ్ళ కాడ వైపు ఉంచడం ఇంకా వాళ్ళ ఇళ్ళ అది తెలాలా? ఇప్పుడు లీడర్ తిన్నాడా, లీడర్ పైన లీడర్ తిన్నాడో వద్దు.
అవన్నీ వద్దు. కానీ ఇక్కడ కావాల్సింది మనకి ఈ
మనకి కావాల్సి చేపిద్దాం కదా, హైకోర్టు నుంచి చేపిస్తాం.
ఫెన్స్ వేసేసేయండి,
ఫెన్స్ వేసేసేయండి రేపు.
ఫెన్స్ చేయాలంటే ఈ సంఘాల దగ్గర డబ్బులు లేవు, మున్సిపాలిటీ అయినా కట్టాలా.
డబ్బులు నేను ఇస్తానమ్మా, నేను ఇస్తాను డబ్బులు రేపు వేయించండి.
సార్ వాళ్ళు సరే.
నేను డబ్బులు ఇస్తాను మీకు.
Right right okay.
Fencing వేయడానికి ఎంత అవుతుంది? గోడలు కాంపౌండ్ వాళ్ళు కట్టాలంటే ఎక్కువ అవుతుంది, కానీ
Fencing
fence వేయించండి రేపు.
ఫెన్సింగ్ అయితే తక్కువ అమౌంట్ లో అయిపోతుంది
right
మీకు ఎంత కావాలో చెప్తే మా పిఏ తోటి చెప్పించేస్తాను.
చేస్తే.
right right okay.
అసలు ఏం చేయండి, ఎవరు వస్తారు, ఎవరు అడ్డు రారు మీకు సంఘాలకి, ఎవరు రారు, మీకు చెప్తున్నా కదా.
వేయండి.
కమిషనర్ గారితో కూడా మాట్లాడతాను, ఆయన ఏమన్నా అది ఇది మాట్లాడితే ఇప్పుడు మనము ఇది కాదు.
మీరు
ఏంటంటే ఇది అయిపోయింది ఈ వర్షన్. దీంట్లో సక్సెస్ అయినారు, సక్సెస్ అయినాము. నెక్స్ట్ దాన్ని ఏం చేయాలనేది వాళ్ళ ఆలోచన. దాంట్లోకి వెళ్ళి ఇక్కడ నుంచి అటు వరకు ఇదంతా ఇప్పుడు కమర్షియల్ ఏరియా. ఈ నుంచి అటు వరకు షాప్స్ కడితేనంటే అమ్ముకోవచ్చు దండిగా.
ఇష్యూస్ ఇవన్నీ, వీటిలో ఎప్పుడు కూడా ఎవరు ఇది కాకూడదు. ఇదైతే ఏదైతే ఇప్పుడు జరిగిందో వాటిని తిరిగి మళ్ళీ శ్మశాన వాటిక వాళ్ళకి అప్పచెప్పే విధంగా, మరి అదే విధంగా ఇప్పుడు ఫెన్స్ వేసేసుకుంటే ఆ ప్రొటెక్షన్ కూడా ఉంటుంది కాబట్టి ఆ ఫెన్స్ కూడా మేము మా వంతు సహాయం కూడా మేము వాళ్ళకి అందిస్తూ ఫెన్స్ వేసుకునే దానికి తప్పకుండా ఆర్థికంగా కూడా సహాయం చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఆ రోడ్డు కూడా తీసేసి మున్సిపల్ కౌన్సిల్లో వాళ్ళకి కూడా మేము డిస్కస్ చేస్తాము. అలాగే మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడతాము. మాట్లాడిన తర్వాత దాన్ని తీసేందుకు చర్చిస్తాము. అది ఒకవేళ కాని పరిస్థితిలో అవుతుందని అనుకుంటున్నాను, అవ్వాలి కూడా. బట్ ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఏది ఏమైనా సరే, ఒకవేళ కాకున్నా కూడా కోర్టుకు వెళ్ళైనా సరే దాన్ని తిరిగి మళ్ళీ మనం సాధిద్దాం.
మేడం, వచ్చే కౌన్సిల్లో ఏమైనా ఈ తీర్మానాన్ని ఖచ్చితంగా రద్దు చేస్తారు?
వచ్చే కౌన్సిల్లో పెట్టమని నేను కమిషనర్ అదే చైర్మన్ గారికి, తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకందరికీ కూడా, కమిషనర్ గారికి అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తాము.
కౌన్సిల్స్ పైన.
కౌన్సిల్ అందరికీ, కౌన్సిలర్స్ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తాము.
మేడం, 2023లో ఈ తీర్మానం జరిగింది. అప్పుడు మీరు ఇన్ఛార్జ్గా లేరు, కానీ వైసీపీలోనే జరిగింది. దీనికి బాధ్యులు 23 కులాల సంఘాలు బాధపడేది ఏంటంటే దీనికి కారణం చైర్మన్, కమిషనర్, వైస్ చైర్మన్ అంటున్నారు. దీనికి మీ సమాధానం?
చూడమ్మా, నాకు తెలియని సబ్జెక్ట్ గురించి నేను మాట్లాడకూడదు, దాని గురించి నేను మాట్లాడను. ఇప్పుడు ఏ విధంగా దీన్ని సరి చేయాలనే దానిపైన మాట్లాడతాను.